నమస్కారం అండి. ఈరోజు మనం కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. ఆహా అద్రుష్టం అంటే కుంభరాశి వారిది. మే నెల నుండి నెంబర్ 1గా ఎదిగి చూపించబోతున్నారు. అదృష్టం వీరిని వెతుక్కుంటూ వస్తుంది. అసలు కుంభరాశి వారికి ఎలా ఉండబోతుందో తెలుసుకోబోయే ముందు మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మీరైతే మన వీడియోని మిస్ కాకుండా చూడగలుగుతారు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోయి అసలు కుంభరాశి వారికి ఎలా ఉండబోతుంది, అసలు ఈ ఏడాది వీరికి ఎలా కలిసి రాబోతోంది, నెంబర్ 1గా కుంభరాశి వారు ఎలా ఎదగబోతున్నారు అన్న విషయాన్ని క్లియర్గా అయితే మనం ఇప్పుడు ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేసి కుంభరాశి వారి పూర్తి జాతక వివరాలను చూసేద్దాం. ధనిష్ట నక్షత్రపు 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రపు 1, 2, 3, 4 పాదాలు మరియు పూర్వభాద్ర నక్షత్రపు 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. రాశి చక్రంలో కుంభరాశి 11వది. ఈ రాశికి అధిపతి శని. కుంభరాశిని స్థిర రాశి, వాయుతత్వపు రాశి, శీర్షోదయ రాశి అని పిలుస్తారు. ఓ జల కుంభమును ధరించటం వల్ల మానవుడు ఈ రాశికి చిహ్నముగా శాస్త్రములో చెప్పబడినది. జల కుంభము ధరించి మానవుడు అనగా ఓ వ్యక్తి ఓ కుండను మోస్తూ ఉంటాడు. అలా మోస్తున్నటువంటి మానవుణ్ణి ఈ రాశికి చిహ్నముగా శాస్త్రాల్లో చెప్పబడింది. కుంభరాశిలో జన్మించిన వారు పొడవైన బలిష్టమైన శరీరాన్ని, గుండ్రటి ముఖాన్ని కలిగి ఉంటారు. చీకటి ముఖవర్చస్సు ఉంటుంది. సుందరమైనటువంటి స్వరూపంతో ఎప్పుడూ సంతోషంగా ఉల్లాసంగా బయటకి కనబడతారు. దీంతో మొదటి 4 నెలల పాటు కుంభరాశి వారికి శుభ ఫలితాలు రానున్నాయి. గురుడి అనుగ్రహంతో మీ ఆదాయం పెరుగుతుంది. మీరు అనేక రంగాల్లో మంచి లాభాలను పొందుతారు. సోదరుల మధ్య ప్రేమ సంబంధాలు పెరుగుతాయి. 2024 సంవత్సరంలో విద్యార్థులకు మెరుగైన ఫలితాలు వస్తాయి. ఈ కారణంగా కొన్ని సందర్భాలలో రాజయోగం ఏర్పడనుంది. ఈ కాలంలో మీ పెండింగ్ పనులన్నీ పూర్తి అవుతాయి. మీరు కష్టపడి పని చేయడం వల్ల మంచి ఫలితాలను సాధిస్తారు. వ్యాపారాలకు మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంది. అయితే మధ్యలో సాడేసతి కూడా ఉంటుంది. ఈ సమయంలో మీరు కెరియర్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. దాదాపు 12 సంవత్సరాల తర్వాత గురువుతో కలిసి సంచారం చేయనున్నారు. ఈ రాశి నుంచి మూడో స్థానంలో సూర్యుడు గురుడి కలయిక జరిగినప్పుడు బలమైన రాజయోగం ఏర్పడుతుంది. ఈ సమయంలో మీరు శుభ ఫలితాలను పొందుతారు. కుటుంబ జీవితంలో ఆనందం గడుపుతారు. ప్రభుత్వ ఉద్యోగాలు చేసి వారు కూడా గొప్ప విజయాలను సాధిస్తారు.
గురుడు ఈ రాశి నుంచి 4వ స్థానం నుంచి సంచారం చేసే సమయంలో మంచి విజయాలను సాధిస్తారు. మీకు బంధువుల నుంచి ఆర్థిక ప్రయోజనాలు కలుగుతాయి. సొంతంగా కొన్ని కంపెనీలను ప్రారంభించాలంటే మీ కోరికలన్నీ నెరవేరుతాయి. సంవత్సరం చివరిలో గురువు అనుగ్రహంతో మీరు విదేశాల నుంచి మంచి లాభాలను పొందుతారు. గురువు గ్రహాలకు అధిపతి అయిన కుజుడు మార్చి 15వ తేదీ కుంభరాశిలో ప్రవేశించి శనితో కలిసి ఏప్రిల్ 23 వరకు ఒకే స్థానంలో సంచారం చేయనున్నాడు. ఈ దృష్టి గ్రహాల కలయిక కారణంగా జీవితంలో కొన్ని సమస్యలు ఎదురవుతాయి. ఆరోగ్యపరంగా సమస్యలు ప్రతికూలంగా ఉంటాయి. ఈ సమయంలో మీకు వాహన ప్రమాదం కూడా ఉండవచ్చు. ఈ కాలం మీకు ఉత్సాహం ఎక్కువగా ఉండటం, మరోవైపు కోపం వచ్చిన సందర్భాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. నవగ్రహ ఛాయాగ్రహమైన కుంభరాశి వారికి రాహువు ప్రభావం వల్ల కుంభరాశి వారి జీవితంపై ప్రభావం పడుతుంది. కొత్త ఏడాదిలో డబ్బు సంబంధిత సమస్యలు ఎదురుకావచ్చు. రాహువు కారణంగా మీ శత్రువులు మీ ప్రతిష్టను దెబ్బతీసేందుకు ప్రయత్నాలు చేయవచ్చు. అయితే కుంభరాశి వారి పని సంబంధించిన విదేశీ పర్యాటకలను కూడా చేసే అవకాశాలు ఎన్నో ఉన్నాయి. ఈ సమయంలో మీ పెండింగ్ పనులన్నీ పూర్తయ్యే అవకాశం ఉంది. మీ జీవితంలో సంతోషంగా ఉంటుంది. అయితే మీ ఖర్చులు పెరుగుతాయి. ఉద్యోగాలకు కార్యాలయంలో ప్రశాంతతను లభిస్తుంది. ప్రమోషన్లు కూడా రావచ్చు. ఈ సమయంలో మీకు కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. ఆరోగ్యపరంగా ఎక్కువ సమస్యలు రావచ్చు. కోర్టు వ్యవహారాల్లో చిక్కుకోకుండా ఉంటే మీకు మేలు జరుగుతుంది. ఈ సమయంలో మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. వైద్యుల సలహాలు ఎప్పటికప్పుడు తీసుకోవాలి. ఈ రాశివారి ధనాదాయం సంగతి ఎలా ఉన్నా వచ్చిన ఆదాయానికి మించి ఖర్చులు ఉంటాయి. వ్యాపార ప్రయత్నాలు లాభిస్తాయి. గ్రహాల అనుకూలంగా ఉండటం వల్ల కాస్త రుణ బాధలు తగ్గుముఖం పడతాయి. అయితే బ్యాంక్, ఇతర రుణ సంస్థల నుంచి తీసుకున్న మొత్తాలను చెల్లిస్తారు. ముఖ్యంగా వ్యాపార విషయాల్లో చురుకుగా వ్యవహరించటం వల్ల మీకు కలిగే ఆర్థిక ఇబ్బందులు కొంతమేరకు తొలగిపోవచ్చు. కుటుంబంకు చెందిన వారితో వృత్తి వ్యాపారాల యందు విజయవంతులుగా ఉంటారు. వీరి జీవిత గమనం కూడా సంతోషాలతో గడిచిపోతుంది. గ్రహస్థితి వీరికి అనుకూలంగా ఉండటం వల్ల అనుకున్న కార్యాలు వెంటనే నెరవేర్చుకోగలుగుతారు. ఈ రాశికి చెందినవారు వైజ్ఞానిక తదితర రంగాల్లో స్థిరపడతారు. అంతేకాదు వైద్య వృత్తిలోనూ రాణిస్తారు. మొత్తం మీద వైజ్ఞానిక రంగంలో తమకంటూ ఓ ప్రత్యేక స్థానాన్ని సాధించుకొని అందరి దృష్టిని ఆకర్షించుకోగలుగుతారు. సాంకేతిక రంగంలో ప్రవేశించిన విజయం సాధిస్తారు.
కుంభరాశికి చెందినవారు అత్యంత ప్రేమ పిపాసకులుగా ఉంటారు. వీరి పట్ల ఇతరులు ఎంత ప్రేమను కలిగి ఉండటమే వీరికి ప్రవర్తన ఉంటుంది. అయితే వీరి ప్రేమ ముందు వారు తక్కువే అని చెప్పవచ్చు. కుంభరాశికి చెందినవారు ఫోటోగ్రఫీ, కథలు చదవటం తదితర అంశాలపై ఆసక్తిని కలిగి ఉంటారు. సాహిత్య ప్రియులైన వీరు దీనిని సంబంధించిన ఇతర అంశాలపై శ్రద్ధను చూపుతారు. చూశారు కదండి కుంభరాశి వారికి ఎలా ఉండబోతుందో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. ఇప్పుడు కుంభరాశి వారు చేయవలసిన కొన్ని జాతకపరమైన పరిహారాలను కూడా మనం ఇప్పుడు ఈ వీడియోలో అయితే చూసి తెలుసుకుందాం. కుంభరాశి ధనిష్ట నక్షత్రంలో జన్మించిన వారు త్రిముఖి రుద్రాక్షను, శతభిషం నక్షత్రంలో జన్మించిన వారు అష్టముఖి రుద్రాక్షను, పూర్వభద్ర నక్షత్రంలో జన్మించిన వారు పంచముఖి రుద్రాక్షను ధరించాలి. కుంభరాశి ధనిష్ట నక్షత్రం వారు జమ్మి చెట్టు, శతభిషం నక్షత్రం వారు అరటి చెట్టు, పూర్వభద్ర నక్షత్రం వారు మామిడి చెట్టు మొక్కలను దేవాలయాల్లో నాటాలి. కుంభరాశికి చెందిన వారి నీలం, నలుపు ఇంకా లేత రంగులు అదృష్ట రంగులు. ఈ రంగులతో ధరించిన వస్త్రాలను ధరిస్తే శుభం కలుగుతుంది. నీలం రంగు వస్త్రాలను ధరించడం వీలైనైతే అనుకున్న పనుల్లో విజయం సాధిస్తారు. శని అధిపతిగా ఉన్న కుంభరాశి వారికి అదృష్ట సంఖ్యలు 2, 3, 7 మరియు 9. చూసారు కదండి కుంభరాశి వారికి ఎలా ఉండబోతుందో, వీరు చేయవలసిన పరిహారాలు ఏమిటో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లో ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.